ఏది నిజమైన ప్రేమ? ఇన్ని రకాల ప్రేమలు ఉన్నాయి కదా, ఏది నిజమైన ప్రేమ తేల్చుకుందామని ఈ పద్యంతో మొదలుపెట్టా. సగము దేహమునిచ్చి సాష్టాంగపడగాని భార్య ఏనియో ప్రేమ పంచబోదు. ఉద్యోగ రంగంలో, వివాహ రంగంలో ప్రవేశించబోతున్న యువకులందరికీ శుభాకాంక్షలు. ముందే జాగ్రత్తగా ఉండాలి. భార్య కాళ్ళ మీద పడడానికి సిద్ధంగా ఉంటే కాపురాలు ఉంటాయి, లేకపోతే ఉండవు. వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు ఇంట్లో, మీ అమ్మా నాన్న ఉండడానికి వీల్లేదు. అలా అయితేనే ఉంటాయి, లేకపోతే ఉండవు. వాళ్ళ సంపాదన వాళ్ళ పుట్టింటికి పంపిస్తారు, నీ సంపాదన కుటుంబానికి ఖర్చు పెట్టాలి. అలా అయితేనే కాపురాలు ఉంటాయి, లేకపోతే ఉండవు. ఇందుకు సిద్ధపడితే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, లేకపోతే మానేయాలి. అంచేత భార్య ప్రేమ కొన్ని షరతుల మీద ఆధారపడింది. పూర్వము ఉంది, ఇప్పుడు ఉంది. కొన్ని భర్త గారు ఏమన్నా తాళికట్టిన పాపానికి లేదా పుణ్యానికి జీవితాంతం ఇలా ప్రేమిస్తూ ఉంటాడంటే అనుమానం.